Yanam మునిసిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనరుల పునరుద్ధరణ పార్కుపై అవగాహన సదస్సుకి స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొల్లపల్లి మాట్లాడుతూ ఆర్ఆర్పీని గోపాల్ నగర్లో పెట్టాలనేది తన ఉద్దేశ్యం కాదని, ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకున్న సమయంలో కూడా తనకి ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదన్నారు. గత 25 ఏళ్లుగా కనకాలపేట, భీమ్ నగర్, ఉదయకృష్ణ కాలనీలను ఆనుకుని ఉన్న డంపింగ్ యార్డ్ వల్ల అక్కడ ఉన్న స్థానికులు ఇబ్బందులు పడుతూ అనేక రోగాలకు గురవుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రంగస్వామి తక్షణమే స్పందించి కనకాలపేట డంపింగ్ యార్డ్ తొలగించి ప్రజలకు ఇబ్బంది లేని ప్రాంతంలో పెట్టాలని కోరారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోకపోతే రాజకీయాలకు అతీతంగా ప్రజలతో పోరాటానికి సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు.
ఎవరు చెప్పలేదు సార్. ఎందుకంటే ఈరోజు నేను 2021లో ఎలక్ట్ అయ్యానండి. దాని ముందు గుత్తుల రామారావు గారు పార్టీ తరపు నుంచి కానీ, శామ్యూల్ గారు ముందు పార్టీ తరపు నుంచి కానీ అనేక నాయకులు అనేక పోరాటాలు, కనకాలపేట డంపింగ్ యార్డ్ అవనివ్వండి, అనేక విధాలుగా ఇచ్చారు. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది మారలేదు సార్. మరి ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది మారలేదండి. ఎక్కడికి వెళ్దాం సార్ మనం ఇంకా? అని నాకు అర్థం కాదు. ఇప్పుడు మాజీ మంత్రి గారు ఏదో రాజకీయ పరిస్థితిలో ప్రజలు కొంతమంది ఇటు ఇష్టపడతారు, నేను శాసనసభ్యుని అయ్యాను. మరి ఇది అంటే ఏం పోరాటం సార్ ఇది? ఎక్కడికి వెళ్దాం? నిత్య పోరాటమా? నాకు అర్థం కావట్లేదు. అంటే నేనంటే దీనికి అంటే సరే ఒక శాసనసభ్యుడిగా అట్లీస్ట్ ఒక 30 ఏళ్ళ కుర్రోడుగా శాసనసభ్యుడు నన్ను పక్కన పెట్టేసి మాట్లాడితే దీనికి ఏదో ఒక ఎండ్ పాయింట్ ఉండాలి కదా సార్. చీఫ్ సెక్రటరీ ఆ రోజున్న పరిస్థితికి సీఎం గారు లేదు, కిరణ్ బేడి గారు ఆపుతున్నారన్నారు. ఈ రోజున్న పరిస్థితికి సీఎం గారికి కేంద్రం సపోర్ట్ ఉంది సార్. అదేవిధంగా ఉన్న సార్ ఇది కేంద్రంతో పని లేదండి. అంటే ఈ ఈ డంపింగ్ యార్డ్కి ఈ ఆర్ఆర్పికి కేంద్రం సంతకాలోనే కేంద్రం పని ఏం లేదు కదండి. కేంద్రంతో పనేమీ లేదు సార్ ఈ పర్టికులర్ పాయింట్ కి. మిగతాది రాజకీయ ధోరణితో వదిలేద్దాం. కానీ దీనికి హోల్ అండ్ సోల్ గా ఎవరో ఒకరు సార్ శాసనసభ్యుడిగా మీ వైపు ఉన్న కష్టాలు కానీ ఇబ్బందులు కానీ శాసనసభ్యుడు పైకి తీసుకెళ్లి ఉన్న నాయకులు అంటే సీఎం గారి దగ్గర పెడితే అసెంబ్లీ లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పడం జరిగితే మనకు జరుగుతుంది. ఇప్పుడు చీఫ్ సెక్రటరీ పని చేయట్లేదా లేకపోతే ఇంకొకరు చేయట్లేదా అనడానికండి. ఆ రోజు వీళ్ళ పోరాటానికి గుత్తుల రామారావు గారు కానీ అనేక పోరాటాల్లో ఇందాక ఆయన మాటలో చెప్తూ కిరణ్ బేడి గారిని మేము కారాపి దింపాం కాబట్టి ఇది 2018-19లో ఇది జరిగి ఆ తర్వాత టెండర్ ఫామ్ అయ్యి ఆ తర్వాత కోవిడ్ ఉన్న పరిస్థితుల్లో ఉన్న సంస్థ 3-4 నెలలు వదిలేసిన తర్వాత అనేక ఎన్జిఓస్ నుంచి సుమారు ఆ రోజు ఒక 30-40 లక్షల రూపాయలు నేను కూడా ఖర్చు పెట్టి ఉన్న దాంట్లో సాయం చేసి అలా చేసుకున్నాం అందరూ. 6 నెలల సంవత్సరం తర్వాత వాళ్ళకున్న టెక్నికల్ ఇష్యూస్ ఏంటి కూడా నేనే ఒక ఆ టైంలో ఒక 6 నెలల్లో జీతాల ప్రజలకి ఆయన పూర్తిగా ఇవ్వలేకపోతే దానికి సహకరించి వాళ్ళకి 4 నెలలు 6 నెలలు కూడా డబ్బులు పడేవి. పడితే నా దగ్గరికి వచ్చి హెచ్ఆర్ స్టాఫ్ అంతా కూడా నన్ను అడిగి, సార్ జీతం లేదంటే వాళ్ళేమో అప్పుడు ఏసీ వర్క్ అప్పుడున్న పరిస్థితికి మనల్ని నమ్ముకుని ఎంతమంది సుమారు 100 మంది 150 మంది పైన ఉన్నారు కదా, వీళ్ళకి ఏం చేయాలని చెప్పి శాలరీస్ వేసి ఆ శాలరీస్ మళ్ళీ మనకి వాళ్ళ క్రెడిట్ అయినప్పుడు చేసేవారు. ఇలా వ్యవహారం చేసేవారు తప్ప దీంట్లో పూర్తిగా ఏ రకంగా మంచైనా చెడైనా కూడా ఒక శాసనసభ్యుడిగా మీరు అన్నారు, సార్ అన్నారు ఇందాక, శాలరీస్ వరకు వాళ్ళకి జరిగితే బాగుంటుంది. గవర్నమెంట్ అందులో కూడా ఫెయిల్యూర్ సార్. 6-7 నెలల సంవత్సరం వరకు ఇవ్వకపోతే ఏ పేదోడికైనా గడవదు. గడవక 100-200 మంది పనిచేస్తున్నాడు, నెలకు ఒక 50 మంది ఆగిపోతే రెండో నెల ఇంకో 50 ఆగిపోతారు, మూడో నెల ఇంకో 50 ఆగిపోతారు. ఆగేటప్పుడు మన పని మనమే ఇందాక శామ్యూల్ గారు అన్నట్టు మన మనం కడుక్కోవడం, మన మనం తుడుచుకోవడం కూడా అలవాటు పరిస్థితి వచ్చింది. దీని కాబట్టి పూర్తిగా అది హెచ్ఆర్ స్క్వేర్ అవనివ్వండి, ఏదవనివ్వండి, ఉన్న ఆర్ఆర్పి విషయం వరకు చెప్తున్నాను. ప్రతిదీ కూడా 40,000 గొంతులు కూడా సీఎం గారికి వినబడతాయి. గోపాల్ నగర్ ఒక వాస్తవ్యుడిగా, నేను ఒక ల్యాండ్ ఓనర్గా, నేను యానం సిటిజన్ గా, ఒక ప్రజాప్రతినిధిగా కూడా పూర్తిగా మీకు అందులో ఏ రకంగా అయినా కూడా పూర్తిగా అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, ఎవరు కూడా ఆ కోర్టు ఆర్డర్లో లేకపోతే సింగిల్ గా నైట్ వచ్చేసి ఇది అయిపోయింది అని చెప్పి దీన్ని మళ్ళీ మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు గారు కానీ లేకపోతే నేను కానీ రాజకీయ దూరంలోకి వెళ్లకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా దీనికి ఒక తీర్మానం చేసుకుంటే అది సీఎం గారి దగ్గరికి నేను కూడా వెళ్ళడానికి రెడీ అయినా నాకేమి ఈగోలు అలాంటి ఏం లేవు. ఖచ్చితంగా ఆయన వస్తారంటే నేను కూడా వచ్చి మా యాన ప్రజలు ఇది, మా పరిస్థితి ఇది అన్నప్పుడు శామ్యూల్ గారు కానీ పిండి ప్రకాష్ గారు కూడా చెప్తే సీఎం గారు, నేను ఆ రోజు కూడా ఇవ్వడం జరిగిందండి సీఎం గారు కూడా. కాకపోతే నాతో అంత మాట్లాడరు, మన రాజకీయ పరిస్థితి మరి ఏంటో నాకు తెలియదు. నేను నాతో వెళ్తే పెద్ద పెద్ద ఉండదు డిస్కషన్ ఏమి. సో నాకంటే బాగా పూర్తిగా 99% మల్లాడి కృష్ణారావు గారితోనే ఉంటది కాబట్టి నేను వచ్చి అక్కడ కూర్చుంటాను. మీరేం చేయమన్నా యానం ప్రజల తరపు నుంచి ఎంతవరకు ఆయన్ని కన్విన్స్ చేయమన్నా ఏదైనా చేయమన్నా కూడా నేను అక్కడ సిద్ధంగా ఉంటానని చెప్తూ, గోపాల్ నగర్ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఏ రకంగా ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఇది ఖచ్చితంగా సీఎం గారు చేసి తీరుతారని ఆశిస్తూ, దయచేసి ఇటువంటి 10 మీటింగ్లు 20 మీటింగ్లు కాదండి, వాట్సాప్లో మాట్లాడుకోవడమో సెల్ ఫోన్లో మాట్లాడుకోవడమో నైట్ లైట్ కింద నుంచి ఆయన మల్లాడి కృష్ణారావు గారు చేశారు లేకపోతే అశోక్ గారు చేశారు, ఈ వద్దు సార్. మన పని కావాలా, పని మాత్రం చేయించుకుని సాధించుకుందాం. దాన్ని అందరూ కూడా గమనిస్తారని ఆశిస్తూ, ఎటువంటి విమర్శలు ఎవరికైనా తప్పుగా మాట్లాడుతుంటే కూడా పూర్తిగా క్షమిస్తూ ప్రతి ఒక్కరు కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.